ఓం శాంతి. మురళి డేట్ ఇరవై మూడు ఐదు రెండు వేల ఇరవై నాలుగు. బాబా చెప్తున్నారు, మధురమైన పిల్లలు, మీరు ఎప్పుడూ విఘ్న రూపంగా అవ్వకూడదు. లోపల ఏదైనా లోపం ఉన్నట్లయితే దానిని తొలగించి వేయండి. సత్యమైన వజ్రముగా అయ్యేటటువంటి సమయము ఇదే. ప్రశ్న: ఏ విషయంలో లోపం వచ్చినా వెంటనే ఆత్మ యొక్క విలువ తగ్గిపోవటం మొదలవుతుంది? జవాబు: మొట్టమొదట అపవిత్రత యొక్క లోపము వస్తుంది. ఆత్మ పవిత్రంగా ఉన్నప్పుడు దాని గ్రేడ్ చాలా ఉన్నతంగా ఉంటుంది. అది అమూల్యమైన రత్నము, నమస్కరించేందుకు యోగ్యమైనది. అపవిత్రత యొక్క కొద్దిపాటి లోపమైనా సరే అది దాని విలువను సమాప్తం చేసేస్తుంది. ఇప్పుడు మీరు తండ్రి సమానంగా సదా పవిత్రమైన వజ్రంగా అవ్వాలి. బాబా మిమ్మల్ని తమ సమానంగా పవిత్రంగా చేయడానికి వచ్చారు. పవిత్రమైన పిల్లలను మాత్రమే ఒక్క తండ్రి స్మృతి సతాయిస్తుంది. వారికే తండ్రి పట్ల ఎనలేని ప్రేమ ఉంటుంది. వారు ఎప్పుడూ ఎవరికీ దుఃఖాన్ని ఇవ్వరు. చాలా మధురంగా ఉంటారు. ఓం శాంతి. డబల్ ఓం శాంతి కూడా చెప్పవచ్చు. ఇది పిల్లలకు కూడా తెలుసు, బాప్దాదాకు కూడా తెలుసు. ఓం శాంతి యొక్క అర్థం ఏమిటంటే, నేను ఆత్మను, శాంతి స్వరూపాన్ని మరియు తప్పకుండా శాంతి సాగరుడు, సుఖ సాగరుడు, పవిత్రతా సాగరుడైన తండ్రికి సంతానాన్ని. మొట్టమొదట వారు పవిత్రతా సాగరుడు. పవిత్రంగా అవడంలోనే మనుష్యులకు కష్టమవుతుంది. అంతేకాదు, పవిత్రంగా అవడంలో చాలా గ్రేడ్స్ ఉన్నాయి. ఇందులో కూడా గ్రేడ్స్ పెరుగుతూ ఉంటాయి అని పిల్లలు ప్రతి ఒక్కరూ అర్థం చేసుకోగలరు.
ఇప్పుడు ఇంకా మనము సంపూర్ణంగా అవ్వలేదు. ఎక్కడో అక్కడ పవిత్రతలో మరియు యోగములో ఒకరిలో ఒక రకమైన, మరొకరిలో మరొక రకమైన లోపం తప్పకుండా ఉంది. దేహాభిమానంలోకి రావడంతోనే లోపాలు ఏర్పడతాయి. కొంతమందిలో ఎక్కువ, కొంతమందిలో తక్కువ లోపాలు ఉంటాయి. రకరకాల వజ్రాలు ఉంటాయి. వాటిని భూతద్దము ద్వారా చూడడం జరుగుతుంది. ఏ విధంగానైతే తండ్రి యొక్క ఆత్మ గురించి అర్థం చేసుకోవటం జరుగుతుందో అలాగే ఆత్మలను అనగా పిల్లలను కూడా అర్థం చేసుకోవాల్సి ఉంటుంది. వీరు రత్నాలు కదా. రత్నాలందరూ కూడా నమస్కరించేందుకు యోగ్యులు. ముత్యము, మాణిక్యము, పుష్యరాగము మొదలైనవన్నీ నమస్కరించేందుకు యోగ్యమైనవి. అందుకే అన్ని వెరైటీల రత్నాలు ఉపయోగించటం జరుగుతుంది. నెంబర్ వారు పురుషార్థానుసారంగానైతే ఉన్నారు కదా. అనంతమైన తండ్రి అవినాశి జ్ఞాన రత్నాల వ్యాపారి అని వారు ఒక్కరేనని అర్థం చేసుకుంటారు. వారిని రత్నాల వ్యాపారి అని తప్పకుండా అంటారు. వారు జ్ఞాన రత్నాలను ఇస్తారు కదా. అలాగే వారి రథము కూడా రత్నాల వ్యాపారియే. అతనికి కూడా రత్నాల విలువ గురించి తెలుసు. రత్నాల వ్యాపారి చాలా మంచి రీతిలో భూతద్దము ద్వారా చూడాల్సి ఉంటుంది. వీరిలో ఎంతవరకు లోపము ఉంది, వీరు ఎటువంటి రత్నము, అలాగే వీరు ఎంతవరకు సేవాదారులుగా ఉన్నారు. రత్నాలను చూడాలని మనసు కలుగుతుంది. మంచి రత్నం ఉంటే దానిని ఎంతో ప్రేమగా చూస్తారు. ఇది చాలా బాగుంది, దీనినైతే బంగారు భరిణిలో పెట్టాలి అని అనుకుంటారు. పుష్యరాగం మొదలైన వాటిని బంగారు భరిణిలో పెట్టడం జరగదు. అలాగే ఇక్కడ కూడా అనంతమైన రత్నాలు తయారవుతాయి. నేను ఎటువంటి రత్నాన్ని, నాలో ఎటువంటి లోపము లేదు కదా అని ప్రతి ఒక్కరికి తమ మనస్సులో తెలుసు.
ఏ విధంగానైతే రత్నాలను మంచి రీతిలో చూడడం జరుగుతుందో అదేవిధంగా ప్రతి ఒక్కరిని చూడడం జరుగుతుంది. మీరైతే చైతన్య రత్నాలు వలె ఉన్నారు. అందుకే ప్రతి ఒక్కరూ స్వయాన్ని చూసుకోవాలి. నేను ఎంతవరకు మరకతమణిగా, ఇంద్రనీలమణిగా అయ్యాను అని. ఏ విధంగానైతే పుష్పాలలో కూడా కొన్ని సదా గులాబీలుగా, కొన్ని గులాబీలుగా, కొన్ని ఇంకొకలాగా ఉంటాయో అలా మీలో కూడా నెంబర్ వారుగా ఉన్నారు. ప్రతి ఒక్కరూ స్వయం గురించి బాగా తెలుసుకోగలరు. మిమ్మల్ని మీరు చూసుకోండి, రోజంతా ఏం చేశాను, బాబాను ఎంతగా స్మృతి చేశాను. గృహస్థ వ్యవహారంలో ఉంటూ తండ్రిని స్మృతి చెయ్యాలి అని కూడా బాబా తెలియజేశారు. నీ ముఖాన్ని చూసుకో అని బాబా నారదునికి కూడా చెప్పారు. ఇది కూడా ఒక ఉదాహరణయే. పిల్లలైన మీలో ఒక్కొక్కరు స్వయాన్ని బాగా చూసుకోవాలి, చెక్ చేసుకోవాలి. ఏ తండ్రి ద్వారానైతే మేము వజ్రంలాగా అవుతున్నామో వారిపై మాకు ఎంతవరకు ప్రేమ ఉంది, వృత్తి ఇంకెటువైపుకైనా వెళ్ళడం లేదు కదా, నాలో ఎంతవరకు దైవీ స్వభావం ఉంది అని ఈ విధంగా చెక్ చేసుకోవాలి. స్వభావం కూడా మనుషులను ఎంతగానో సతాయిస్తుంది. ప్రతి ఒక్కరికి మూడవ నేత్రం లభించింది. దాని ద్వారా స్వయాన్ని చెక్ చేసుకోవాలి. ఎంతవరకు నేను తండ్రి స్మృతిలో ఉంటున్నాను, ఎంతవరకు నా స్మృతి తండ్రి వద్దకు చేరుకుంటుంది. వారి స్మృతిలో ఉంటూ రోమాలు నిక్కబొడుచుకోవాలి. కానీ స్వయం తండ్రి అంటారు, మాయ విఘ్నాలు ఎటువంటివి అంటే అవి సంతోషపడనివ్వవు. ఇప్పుడు మనమందరము పురుషార్థులమని పిల్లలకు తెలుసు. రిజల్ట్ అయితే చివరిలో వస్తుంది. స్వయాన్ని చెక్ చేసుకోవాలి. లోపాలు మొదలైన వాటిని ఇప్పుడే మీరు తొలగించుకోగలరు. పూర్తిగా శుద్ధమైన వజ్రంలా అవ్వాలి. ఒకవేళ కొద్దిగానైనా లోపమున్నట్లయితే మా విలువ కూడా తక్కువైపోతుందని అర్థం చేసుకుంటారు. మీరు రత్నాలు కదా.
తండ్రి అర్థం చేయిస్తారు, పిల్లలు సదా పవిత్రంగా విలువైన వజ్రంలా అవ్వాలి. పురుషార్థం చేయించేందుకు తండ్రి రకరకాలుగా అర్థం చేయిస్తారు. ఈరోజు యోగం సమయంలో మధ్యలో బాప్దాదా గద్దె మీద నుండి లేచి సభ మధ్యలోకి వచ్చి తిరిగారు. పిల్లలు ప్రతి ఒక్కరితో నయన మిలనాన్ని జరిపారు. బాబా ఈరోజు ఎందుకు లేచారు? సేవాదారి పిల్లలు ఎవరెవరు ఉన్నారో చూడడానికి. ఎందుకంటే కొందరు ఒక చోట, కొందరు ఇంకొక చోట కూర్చుని ఉంటారు. కావున బాబాయే లేచి ఒక్కొక్కరిని చూశారు. వీరిలో ఏ ఏ గుణాలున్నాయి, వీరికి ఎంత ప్రేమ ఉంది అని చూశారు. పిల్లలందరూ సమ్ముఖముగా కూర్చుని ఉన్నారు. పిల్లలందరూ చాలా ప్రియమనిపిస్తారు. కానీ నెంబరు వారు పురుషార్థానుసారంగానే ప్రియంగా అనిపిస్తారన్నది వాస్తవం. ఎవరిలో ఏ ఏ లోపముంది అనేది తండ్రికైతే తెలుసు. ఎందుకంటే ఏ తనువులోనైతే తండ్రి ప్రవేశించారో వారు కూడా తమను తాము చెక్ చేసుకుంటారు. ఇక్కడ బాప్దాదా ఇద్దరు కలిసి ఉన్నారు కదా. కావున ఎవరైతే ఇతరులకు ఎంతెంతో సుఖాన్ని ఇస్తారో, ఎవ్వరికీ దుఃఖాన్ని ఇవ్వరో వారు దాగి ఉండలేరు. గులాబీలు మల్లెలు ఎప్పుడూ దాగి ఉండలేవు. తండ్రి పిల్లలకు అంతా అర్థం చేయించి నన్నొక్కడే స్మృతి చేసినట్లయితే మీ లోపాలు తొలగిపోతాయి అని చెప్తారు. స్మృతి చేసే సమయంలో రోజంతటిలో ఏదైతే చేశారో అది కూడా చూడాలి. నాలో ఏ అవగుణము ఉన్న కారణంగా బాబా హృదయం పైకి అంతగా ఎక్కలేను అని చూసుకోవాలి. ఎవరైతే హృదయం పైకి ఎక్కుతారో వారు సింహాసనం పైకి కూడా ఎక్కుతారు. కావున తండ్రి లేచి పిల్లలను చూస్తారు. నా హృదయ సింహాసనాధికారులుగా ఎవరెవరు అవ్వనున్నారు అని. ఎప్పుడైతే సమయం సమీపంగా వస్తుందో అప్పుడు పిల్లలకు తాము ఎంతవరకు పాస్ అవుతారు అన్నది వెంటనే తెలిసిపోతుంది.
ఫెయిల్ అయిపోయే వారికి మాకు మార్కులు తక్కువ వస్తాయని ముందు నుండే తెలిసిపోతుంది. మాకు మార్కులైతే లభించనున్నాయి అని మీరు కూడా అర్థం చేసుకుంటారు. మనం విద్యార్థులము, ఎవరికి? భగవంతునికి. వారు ఈ దాదా ద్వారా చదివిస్తారని తెలుసు. కాబట్టి మీకు ఎంతటి సంతోషం ఉండాలి. బాబా మనల్ని ఎంతగా ప్రేమిస్తారు. వారు ఎంత మధురమైన వారు. వారు ఏ కష్టాన్ని ఇవ్వనే ఇవ్వరు. కేవలం ఈ చక్రాన్ని స్మృతి చెయ్యండి అని చెప్తారు. చదువు ఏమంత ఎక్కువగా లేదు. మీ లక్ష్యము ఉద్దేశ్యము ఎదురుగా ఉంది. ఆ విధంగా మనం తయారవ్వాలి. దైవీ గుణాలు అనే లక్ష్యము ఉద్దేశ్యము ఉంది. మీరు దైవీ గుణాలను ధారణ చేసి వీరి వలె పవిత్రంగా అవుతారు. అప్పుడే మాలలో కూర్చబడతారు. అనంతమైన తండ్రి మనల్ని చదివిస్తారు. సంతోషం కలుగుతుంది కదా. బాబా తప్పకుండా తమ సమానంగా పవిత్రంగా నాలెడ్జ్ఫుల్గా తయారు చేస్తారు. ఇందులో పవిత్రత, సుఖము, శాంతి అన్నీ వచ్చేస్తాయి. ఇప్పుడు ఇంకా ఎవ్వరూ పరిపూర్ణంగా అవ్వలేదు. అంతిమంలో అయ్యేది ఉంది. దాని కొరకు పురుషార్థం చెయ్యాలి. తండ్రినైతే అందరూ ప్రేమిస్తారు. బాబా అని అనగానే హృదయం వికసించిపోతుంది. తండ్రి నుండి ఎంతటి భారీ వారసత్వం లభిస్తుంది. ఒక్క తండ్రి వైపుకు తప్ప ఇంకెటువైపుకు మనస్సు వెళ్ళదు. తండ్రి స్మృతియే ఎంతగానో సతాయించాలి. బాబా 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 అంటూ ఎంతో ప్రేమగా తండ్రిని స్మృతి చేయవలసి ఉంటుంది. రాజు కొడుకు అయితే అతనికి రాజరికపు నష ఉంటుంది కదా. ఇప్పుడైతే రాజులకు అంత గౌరవం లేదు. బ్రిటిష్ వారి ప్రభుత్వం ఉన్నప్పుడు వారికి ఎంతో గౌరవం ఉండేది. వైస్రాయ్ తప్ప మిగిలిన వారంతా వారికి సలా చేసేవారు. మిగిలిన వారంతా ఆ రాజులకు నమస్కరించేవారు. ఇప్పుడు వారి గతి ఏమైపోయింది? వారెవ్వరూ వచ్చి రాజ్య పదవిని తీసుకోరని కూడా మీకు తెలుసు. బాబా అర్థం చేయించారు, నేను పేదల పాలిట పెన్నిదిని. పేదవారు వెంటనే బాబాను తెలుసుకుంటారు. బాబా అర్థం చేయించారు, నేను పేదల పాలిటి పెన్నిదిని అని. పేదవారు వెంటనే బాబాను తెలుసుకుంటారు. ఇదంతా వారిదే, వారి శ్రీమతం అనుసారంగానే మేము అన్నీ చేస్తాము అని వాళ్ళు భావిస్తారు. ధనవంతులకైతే తమ ధనం యొక్క నష ఉంటుంది, అందుకే వారు ఆ విధంగా చెయ్యలేరు. అందుకే తండ్రి అంటారు, నేను పేదల పాలిట పెన్నిదిని అని. ఇకపోతే గొప్పవారిని పైకెత్తటం జరుగుతుంది. ఎందుకంటే ఆ గొప్పవారి కారణంగా పేదవారు కూడా వెంటనే వచ్చేస్తారు. ఇంత గొప్ప గొప్పవారు కూడా అక్కడకు వెళ్తున్నారని గమనిస్తే వారు కూడా మీ వద్దకు వచ్చేస్తారు. కానీ పేదవారు పాపం ఎంతో భయపడతారు. ఒక రోజున వారు కూడా మీ వద్దకు వస్తారు. ఆ రోజు కూడా వస్తుంది. అప్పుడు మీరు వారికి అర్థం చేయిస్తే వారు ఎంతో సంతోషిస్తారు. ఇక ఒక్కసారిగా అతుక్కుపోతారు. వారి కొరకు కూడా మీరు విశేషంగా సమయాన్నిస్తారు. మేమైతే అందరి ఉద్ధారణను చేయాలి అని పిల్లల మనస్సులో అనిపిస్తుంది. వారు కూడా చదువుకుని గొప్ప ఆఫీసర్లు మొదలైన వారిగా అవుతారు కదా. మీది ఈశ్వరీయ మిషన్. మీరు అందరి ఉద్ధారణ చెయ్యాలి. శబరి ఇచ్చిన రేగుపళ్ళను తిన్నట్లుగా గాయనం కూడా ఉంది కదా. దానం ఎల్లప్పుడూ పేదవారికే చెయ్యాలి, షావుకారులకు కాదు అని వివేకం కూడా చెప్తుంది. మీరు ముందు ముందు ఇవన్నీ చేయాలి. ఇందులో యోగ బలము కావాలి. దాని ద్వారా వారు ఆకర్షణలోకి రావాలి. యోగ బలము తక్కువగా ఉంది, ఎందుకంటే దేహాభిమానము ఉంది. నాకు బాబా స్మృతి ఎంతవరకు ఉంది, నేను ఎక్కడా చిక్కుకోవడం లేదు కదా అని ప్రతి ఒక్కరూ తమ హృదయాన్ని తాము ప్రశ్నించుకోవాలి. ఎటువంటి స్థితి ఉండాలి అంటే ఎవరిని చూసినా చంచలం అవ్వకూడదు. దేహాభిమానులుగా అవ్వకండి అని బాబా ఆజ్ఞ ఉంది. అందరినీ మీ సోదరులుగా భావించండి. మనం పరస్పరం సోదరులమని ఆత్మకు తెలుసు. దేహం యొక్క అన్ని ధర్మాలను వదిలివేయాలి. అంతిమంలో ఒకవేళ ఏవైనా గుర్తుకు వస్తే దండన లభిస్తుంది. మీ స్థితిని ఎంతో దృఢంగా చేసుకోవాలి. అలాగే సేవను కూడా చేయాలి. ఇలాంటి స్థితిని ఎప్పుడైతే తయారు చేసుకుంటామో అప్పుడు ఈ పదవి లభించగలదు అని లోపల భావించాలి.
తండ్రి అయితే బాగా అర్థం చేయిస్తారు. ఎంతో సేవ మిగిలి ఉంది. మీలో కూడా బలము ఉంటే వారికి ఆకర్షణ కలుగుతుంది. అనేక జన్మల యొక్క తుప్పు పట్టి ఉంది అని ఈ ఆలోచనను బ్రాహ్మణులైన మీరు ఉంచుకోవాలి. ఆత్మలందరినీ పావనంగా తయారు చేయాలి. మనుష్యులకు ఇది తెలియదు. ఇది మీకు మాత్రమే తెలుసు. అది కూడా నెంబర్ వారు పురుషార్థానుసారంగా తెలుసు. తండ్రి అన్ని విషయాలను అర్థం చేయిస్తూ ఉంటారు. మిమ్మల్ని మీరు చెక్ చేసుకోవాలి. ఏ విధంగా బాబా అనంతంలో నిలబడి ఉన్నారో అలాగే పిల్లలు కూడా విశాలంగా ఆలోచించాలి. తండ్రికి ఆత్మలపై ఎంత ప్రేమ ఉంది? ఇన్నాళ్ళు ఆ ప్రేమ ఎందుకు లేదు? ఎందుకంటే లోపాలతో ఉన్నారు. పతిత ఆత్మలను ఏం ప్రేమిస్తారు? ఇప్పుడైతే తండ్రి అందరినీ పతితుల నుండి పావనులుగా తయారు చేయడానికి వచ్చారు. కావున ప్రియమైన వారిగా తప్పకుండా అవ్వాల్సి ఉంటుంది. బాబా ప్రియమైన వారు. వారు పిల్లలను ఎంతగానో ఆకర్షిస్తారు. రోజు రోజుకు ఎంతగా పవిత్రంగా అవుతూ ఉంటారో అంతగా మీకు ఎంతో ఆకర్షణ కలుగుతూ ఉంటుంది. బాబాలో ఎంతో ఆకర్షణ ఉంటుంది. వారు ఎంతగా ఆకర్షిస్తారంటే ఇక మీరు నిలవలేకపోతారు. మీ స్థితి కూడా నెంబర్ వారు పురుషార్థానుసారంగా ఈ విధంగానే తయారవుతుంది. ఇక్కడ తండ్రిని చూస్తూ ఉన్నట్లయితే ఇక మేము ఇప్పుడే వెళ్ళి బాబాను కలుసుకోవాలి అని అనుకుంటారు. ఇటువంటి బాబా నుండి ఇంకెప్పుడు విడిపోమని అనుకుంటారు. అప్పుడు బాబాకు కూడా పిల్లల పట్ల ఆకర్షణ కలుగుతుంది. ఆ పిల్లలది అద్భుతమే, ఎంతో మంచి సేవను చేస్తారు. అయితే కొన్ని లోపాలు కూడా ఉన్నాయి. కానీ స్థితి అనుసారంగా సమయానికి చాలా మంచి సేవను చేస్తారు. వారు ఎవ్వరికీ దుఃఖాన్ని ఇచ్చే ఆసాములుగా కనిపించరు. ఒకవేళ అనారోగ్యము మొదలైనవి వస్తే అది కర్మభోగమే. ఎప్పటి వరకైతే ఇక్కడ ఉంటారో అప్పటి వరకు ఏదో ఒకటి జరుగుతూ ఉంటుందని తాము స్వయం కూడా అర్థం చేసుకుంటారు. ఇది రథమే, కానీ కర్మభోగమైతే చివరి సమయం వరకు అనుభవించవలసిందే.
నేను ఇతన్ని ఆశీర్వదిస్తాను అనేమి కాదు, ఇతను కూడా తన పురుషార్థాన్ని చేయవలసిందే. అయితే రథం ఇచ్చారు కాబట్టి దానికోసం ఎంతో కొంత ఫలాన్ని ఇస్తాను. ఎంతోమంది బంధనంలో ఉన్నవారు ఎలా ఎలా వస్తూ ఉంటారు, ఎంత యుక్తిగా వదిలించుకుని వస్తూ ఉంటారు. వారికి ఎంత ప్రేమైతే ఉంటుందో అంతగా ఇంకెవ్వరికి ఉండదు. చాలామందికి అసలు ప్రేమ ఏమాత్రమూ లేదు. ఆ బంధనంలో ఉన్నవారి ప్రేమతో ఎవరి ప్రేమను పోల్చలేరు. బంధనంలో ఉన్నవారి యోగాన్ని కూడా తక్కువగా భావించకండి. స్మృతిలో ఎంతగానో ఏడుస్తారు. బాబా, ఓ బాబా, మేము మిమ్మల్ని ఎప్పుడు కలుసుకుంటాము? బాబా, విశ్వాధిపతులుగా తయారు చేసే బాబా, మిమ్మల్ని మేము ఎప్పుడు ఎలా కలుసుకోగలము? ప్రేమ అశ్రువులు కార్చే ఇటువంటి బంధనంలో ఉన్నవారు ఉన్నారు. అవి దుఃఖంలో వచ్చే అశ్రువులు కాదు. ఆ అశ్రువులు ప్రేమ ముత్యాలుగా అయిపోతాయి. ఆ బంధనంలో ఉన్నవారి యోగము తక్కువేమీ కాదు. వారు స్మృతిలో ఎంతగానో తపిస్తారు. ఓ బాబా, మేము మిమ్మల్ని ఎప్పుడు కలుసుకుంటాము? అన్ని దుఃఖాలను అంతం చేసే బాబా అని అంటూ ఉంటారు. తండ్రి అంటారు, ఎంత సమయం మీరు స్మృతిలో ఉంటారో, సేవ చేస్తారో అంతగా బలము లభిస్తుంది. ఎవరైనా బంధనంలో ఉండి స్వయం సేవ చేయలేకపోయినా కానీ వారికి స్మృతి యొక్క బలము ఎంతగానో లభిస్తుంది. స్మృతిలోనే అన్నీ ఇమిడి ఉన్నాయి. తపిస్తూ ఉంటారు. బాబా, మేము మిమ్మల్ని కలుసుకునేందుకు మాకెప్పుడు అవకాశం లభిస్తుంది? ఎంతగా స్మృతిలో ఉంటారు, ముందు ముందు రోజు రోజుకు మీకు ఎంతో తీవ్రంగా ఆకర్షణ కలుగుతూ ఉంటుంది. స్నానం చేస్తూ కార్యాలు చేస్తూ స్మృతిలోనే ఉంటారు. బాబా, ఈ బంధనాలన్నీ సమాప్తమయ్యే రోజు ఎప్పుడైనా వస్తుందా? పాపం అలా అడుగుతూ ఉంటారు. బాబా, మీరు మమ్మల్ని ఎంతగానో విసిగిస్తున్నారు, ఏం చేయాలి? వారు పాపం అడుగుతూ ఉంటారు. బాబా, వీరు మమ్మల్ని ఎంతగానో విసిగిస్తున్నారు, ఏం చెయ్యాలి? పిల్లల్ని కొట్టవచ్చా? అది పాపం అవదు కదా అని అడుగుతారు. అప్పుడు తండ్రి అంటారు, ఈ రోజుల్లోని పిల్లలు ఎలా ఉన్నారంటే ఇంకా అడగకండి. ఎవరికైనా పతి వల్ల దుఃఖము కలిగితే ఈ బంధనం నుండి ఎప్పుడు విడుదలవుతాను, ఎప్పుడు బాబాను కలుసుకుంటాను అని లోపల ఆలోచిస్తూ ఉంటారు. బాబా, చాలా కఠినమైన బంధనం ఉంది, ఏం చెయ్యాలి?
పతిబంధనం ఎప్పుడు దూరం అవుతుంది? బాబా బాబా అని అంటూనే ఉంటారు, అంతే. వారి ఆకర్షణ అయితే కలుగుతుంది కదా. అబలలు ఎంతగానో సహనం చేస్తారు. పిల్లలు, మీరు తండ్రిని స్మృతి చేస్తూ ఉన్నట్లయితే ఈ బంధనాలన్నీ అంతమైపోతాయని బాబా పిల్లలకు ఓదార్పును ఇస్తారు. అచ్చా, మధురాతి మధురమైన సిక్కీలదే పిల్లలకు మాతాపిత బాప్దాదాల ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మిక పిల్లలకు ఆత్మిక తండ్రి నమస్తే. ఆత్మిక తండ్రికి ఆత్మిక పిల్లల యొక్క ప్రియ స్మృతులు, నమస్తే మరియు గుడ్ మార్నింగ్. ధారణ కొరకు ముఖ్య సారము. మొదటి పాయింట్, మిమ్మల్ని మీరు చెక్ చేసుకోవాలి. నాలో ఏ అవగుణము లేదు కదా? నా స్మృతి బాబా వద్దకు ఎంతవరకు చేరుకుంటోంది? నా స్వభావం దైవీ స్వభావంగా ఉందా? నా వృత్తి ఇంకెటువైపుకి భ్రమించటం లేదు కదా అని ఇలా మిమ్మల్ని మీరు చెక్ చేసుకోవాలి. రెండో పాయింట్, ఎంత ప్రియమైన వారిగా అవ్వాలి అంటే ఆ తండ్రికి ఆకర్షణ కలుగుతూ ఉండాలి. అందరికీ సుఖాన్ని ఇవ్వాలి. ప్రేమగా తండ్రిని స్మృతి చేయాలి. ఈరోజు వరదానము, సహచరుడిని సదా తోడుగా ఉంచుకొని సహయోగాన్ని అనుభవం చేసే కంబైన్డ్ రూపధారి భవ. సహచరుడిని సదా తోడుగా ఉంచుకొని సహయోగాన్ని అనుభవం చేసే కంబైన్డ్ రూపధారి భవ. వరదానం యొక్క వివరణ, మీరు మరియు బాబా సదా ఎలా కంబైన్డ్గా ఉండండి అంటే ఇంకెవ్వరూ మిమ్మల్ని విడదీయ విడదీయలేకపోవాలి. అలా మీరు బాబా సదా కంబైన్డ్గా ఉండాలి. ఎప్పుడు స్వయాన్ని ఒంటరిగా భావించకండి. బాప్దాదా అవినాశి తోడును నిర్వర్తించే మీ అందరి సహచరుడు. బాబా అని అనగానే బాబా హాజరైపోతారు. మేము బాబాకు చెందిన వారము, బాబా మావారు. బాబా మీ ప్రతి సేవలో సహయోగాన్ని ఇస్తారు. కేవలం మీ కంబైన్డ్ స్వరూపం యొక్క ఆత్మిక నశాలో ఉండండి. స్లోగన్, సేవ మరియు స్వఉన్నతి ఈ రెండింటి బ్యాలెన్సు ఉన్నట్లయితే సదా సఫలత లభిస్తూ ఉంటుంది. సేవ మరియు స్వఉన్నతి ఈ రెండింటి బ్యాలెన్సు ఉన్నట్లయితే సదా సఫలత లభిస్తూ ఉంటుంది. ఓం శాంతి.